Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పవిత్ర జలం. గోపాలపురం జమీందారు రత్నభూషణం తన పంట పొలాలు చూసుకోవటానికి గ్రామం వెళ్ళాడు. అతని పొలాలను రామయ్య అనే రైతు సాగు చేస్తున్నాడు. ఆ పొలాలలో ఉండే ధాన్యం రామయ్య ఇంటనే నిల్వ ఉంటుంది. రామయ్య ఇంటి పక్కనే జమీందారు బస చేసే ఇల్లు ఉన్నది. రామయ్య కూతురు శాంత జమీందారుకు భోజనం ఏర్పాట్లు చేసింది. ఆమెను చూసి రత్నభూషణం ఆశ్చర్యపోయాడు. శాంత చాలా అందగత్తె. ఆమెకు ఇంకా పెళ్లి కాలేదు. ఆమెను పెళ్లాడాలన్న కోరిక జమీందారుకు బలంగా కలిగింది. ఆ సంగతి అతను రామయ్యతో అన్నాడు. జమీందారు మాట విని రామయ్య తెల్లబోయాడు. జమీందారు అప్పటికే ఇద్దరు పిల్లల తండ్రి. మీరు చెప్పేది నాకు అర్థం కాలేదు అన్నాడు రామయ్య ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ. అర్థం కావడానికి ఏమున్నది? శాంతను నా రెండో భార్యగా చేసుకుంటాను అన్నాడు రత్నభూషణం. నేను పేదవాణ్ణి అన్న అలుసుతో ఈ మాట అన్నారు. ఇది భావ్యం కాదు. ఈ సంగతి ఇంతటితో వదిలేయండి అన్నాడు రామయ్య. జమీందారుకు అహంకారం పొడుచుకు వచ్చింది. తనకు రెండో భార్యగా కూతుర్ని ఇయ్యటానికి ఎవరూ అభ్యంతరం చెప్పరు. ఈ రామయ్యకు బాగా పొగరు పట్టింది. రామయ్యను అడిగేదేమిటని అతను ఒంటరిగా చూసి శాంతకే తన కోరిక చెప్పాడు. శాంత బెదిరిపోయింది. రత్నభూషణం ఆమె చెయ్యి పట్టుకోబోతూ ఉండగా శాంత అంటూ ఒక యువకుడు వచ్చాడు. బావా, ఎప్పుడు వచ్చావు అన్నది శాంత. రత్నభూషణం ప్రశ్నార్థకంగా చూడటం గమనించి శాంత అతనితో, ఇతను మా మేనబావ, పేరు మాధవరావు, పట్నంలో చదువుకుంటున్నాడు. కానీ వీళ్ళది కూడా ఈ ఊరే అన్నది. రత్నభూషణం మాధవరావు వంకే చూస్తూ వెళ్ళిపోయాడు. మాధవరావుకు శాంతను ఇచ్చి పెళ్లి చేసే ఆలోచన అది వరకే జరిగిపోయింది. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న శాంత తన చెల్లెలి ఇంట అడుగు పెట్టితే సుఖపడుతుందని రామయ్య ఉద్దేశం. ఆ సాయంకాలం దీపాలు పెట్టాక రత్నభూషణం మరొకసారి శాంతను ఒంటరిగా కలుసుకొని తనను పెళ్లాడమని బలవంత పెట్టాడు. శాంత అతనికి అందకుండా తప్పించుకొని పారిపోయింది.
రత్నభూషణానికి కోపం వచ్చింది. అతను బలంగా దీపాన్ని కాలితో తన్ని బయటకు వెళ్ళిపోయాడు. దీపంలో ఉన్న నూనె ఒలికి అంటుకుంది. క్షణాల మీద రామయ్య ఇల్లు అంటుకుని కాలిపోసాగింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మంటలు ఆర్పారు. ఈ ప్రమాదం ఎలా జరిగినది శాంత రామయ్యకు మాధవరావుకు చెప్పింది. రత్నభూషణం గ్రామ పంచాయతీని సమావేశపరిచి రామయ్య ఇంట భద్రపరిచిన తన పంట తగలబడిపోయినందుకు రామయ్య మీద ఫిర్యాదు తెచ్చాడు. పంచాయతీ పెద్దలు విస్తుపోయి, మీ పంటతో పాటు అతని ఇల్లు కూడా కాలిపోయింది కదా, మీ పంటను తీసుకురమ్మంటే ఎక్కడి నుంచి తీసుకురాగలడు? మీరు పంట విషయం మర్చిపోవటం బాగుంటుంది అన్నారు. నా పంట పోతే ఎలా ఊరుకుంటాను? నా పంట నాకు అప్పగించవలసిన బాధ్యత అతని మీద ఉన్నది కదా అన్నాడు రత్నభూషణం. గ్రామ పెద్దలు చేసేది లేక రామయ్యను పిలిపించారు. రామయ్య పంచాయతీకి బయలుదేరబోతూ శాంత చేతిని మాధవరావు చేతిలో పెట్టి, నాయనా, శాంత కోసమే రత్నభూషణం ఈ ఎత్తు ఎత్తాడు. నేను ఏమైనా పర్వాలేదు, శాంతను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. మామయ్య, నువ్వు పంచాయతీకి పదా, మేం కూడా వెనకగా వస్తాం అన్నాడు మాధవరావు. వద్దు నాయనా, ఏ కర్రన నిప్పు ఉంటే ఆ కర్రే కాలుతుంది అని రామయ్య వెళ్ళిపోయాడు. రామయ్య వెళుతూ వెళుతూ అన్న మాటతో మాధవరావుకు ఒక ఆలోచన కలిగింది. అతను పట్నంలో చదువుతున్న రసాయన శాస్త్రంలో ఒక రసాయనం ప్రయోగంతో రామయ్యను జమీందారు బారి నుంచి కాపాడవచ్చునని అతనికి తోచింది. వెంటనే అతను తాను చెయ్యదలుచుకున్న ప్రయోగానికి అవసరమైన పరికరాలు సిద్ధం చేసుకుని శాంతను వెంటబెట్టుకుని పంచాయతీ జరిగే చోటికి వెళ్ళాడు. వాళ్ళు అక్కడికి చేరేసరికి రత్నభూషణం తనకు శాంతను ఇచ్చి పెళ్లి చేస్తే రామయ్య మీద ఫిర్యాదు ఉపసంహరించుకుంటానని రాజీబేరం చేస్తున్నాడు. మాధవరావు పంచాయతీ సభ్యులకు నమస్కరించి, ఒక్కసారి శాంత చెప్పేది కూడా వినండి అన్నాడు. శాంత జరిగింది అంతా వివరించి చెప్పింది. కానీ రత్నభూషణం అదంతా అబద్ధం అనేశాడు. పంటను ఎక్కడో దాచి కాలిపోయినట్టు నాటకం ఆడగలనందులకు రామయ్య గాని శాంతగాని ఇల్లు అంటించి ఉండవచ్చు అని కూడా రత్నభూషణం ఆరోపించాడు.
మాధవరావు పెద్దలతో, నిజం ఇలా తేలదు. నేరం చేసినది రామయ్య రామయ్య శాంత జమీందారులలో ఎవరో తేల్చే భారం దేవుడి మీద వేద్దాం. వారి ముగ్గురి పేర్లు మూడు కాగితాల మీద రాసి దాని మీద దేవుడి అభిషేక జలం చల్లి నేరం చేసినది ఎవరైనది బయట పడవచ్చు అన్నాడు. అతను చెప్పిన పద్ధతిలో నేరం నిరూపణ అవుతుందని ఎవరికీ నమ్మకం లేదు. అయినా అలా చేసి చూడటానికి ఎవరికీ అభ్యంతరం లేకపోయింది. అలా నేరం రుజువు కాదన్న దృఢ నమ్మకంతో జమీందారు మాధవరావును మరింత గట్టిగా బలపరిచాడు. మాధవరావు వెళ్ళి ఆలయం నుంచి అభిషేక జలం తెచ్చాడు. తర్వాత అతను మూడు కాగితాల ముక్కల మీద వాటి వీళ్ళ ముగ్గురు పేర్లు రాశాడు. గ్రామ పెద్దలు ఉద్ధరణితో అభిషేక జలాన్ని మూడు కాగితాల మీద కొద్ది కొద్దిగా రాల్చారు. అద్భుతంగా రత్నభూషణం పేరు ఉన్న కాగితం ఒక్కటే బగ్గున మండింది. అందరూ హాహాకారాలు చేశారు. రత్నభూషణం హడలిపోయి తన తప్పు ఒప్పుకున్నాడు. పంచాయతీదారులు అతని చేత రామయ్యకు నష్టపరిహారం ఇప్పించారు. రామయ్య ఆ డబ్బుతో శాంతను మాధవరావుకు ఇచ్చి పెళ్లి చేశాడు. తరువాత శాంత తన మొగుణ్ణి, జమీందారు పేరు ఉన్న కాగితం మండటానికి ఏం చేశావు అని అడిగింది. పంచదార నూరే కారం కలిపి పూసిన కాగితం మీద జమీందారు పేరు రాశాను. అభిషేక జలంలో గంధకి ఆమ్లం కలిపాను. ఆ ఆమ్లం ఆ కాగితానికి తగలగానే మండింది. మిగిలినది రెండు మామూలు కాగితాలు, అందుచేత అవి మండలేదు అన్నాడు మాధవరావు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.